బేటా, ఇక్కడ అచ్చులు ఉన్నాయి. ఇక పక్క ఆ నుంచి అహా వరకు అచ్చులకు గుర్తులు ఉన్నాయి. ఈ గుర్తులు ఎక్కడ చూసినట్టుంది కదా మీరు? ఎక్కడ చూసిర్రు నాన్న ఈ గుర్తులు? ఏమైనా గుర్తుందా ఈ గుర్తులు? ఇదేంది? తలకట్టు. ఇది ఎక్కడ చూసిండ్రు ఇవన్నీ?
ఒకటో తరగతి.
ఒకటో తరగతిలో చూసిండ్రా? ఆహా, సరే. ఇదేం చదవండి.
తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, అయ్యత్వం, ఓత్వం, ఓత్వం దీర్ఘం, అవ్వత్వం, సున్నా, విసర్గ.
Very good. ఇక్కడ చూడలేదా కా గురించి తను రాసేటప్పుడు? చూడండి, ఇదేంది? కాకేమిచ్చినా నేను ఇప్పుడు?
తలకట్టు.
తల కట్టిస్తే కా.
క.
ఇది ఇగో ఇదేంది?
కా.
Very good.
కా.
మళ్ళీ చెప్పండి నాకు. కాకు తల కట్టిస్తే
కా.
కా కదా? కాకు దీర్ఘం ఇస్తే? Very good. కా గుడిస్తే కి. కా గుడి దీర్ఘం ఇస్తే? Very good. కా కొమ్మిస్తే కు. కా కొమ్ము దీర్ఘం ఇస్తే? Very good. కా కేత్వం ఇస్తే కే. కా కేత్వం దీర్ఘం ఇస్తే? Very good. కాకు అయ్యత్వం ఇస్తే కై. Very good. కాకు ఓత్వం ఇస్తే కో. కాకు ఉత్తం దీర్ఘం ఇస్తే కాకు అవ్వత్వం ఇస్తే కాకాడ సున్నా పెడితే కా పక్కన రెండు సున్నాలు పెడితే వెరీ గుడ్ కదా. మరి గుణింతాలు అలా చూడలేదా ఇవన్నీ? అందుకే కా గుణింత అని చెప్పిన. ఇవి ఎట్లా వచ్చినాయి అంటే జాగ్రత్త చూడండి. కు ఇది పొల్లు. కుకి ఆ కలిస్తే ఏమొస్తుంది చూద్దాం. కు ఆ అంటే దాని అర్థం ఏంటిది? తలకట్టు. మరి కాకు తలకట్టు కలిస్తే ఏమవుతుంది? కా అవుతుంది. అట్లా వచ్చినాయి. ఇది చెప్పండి చూద్దాం. కు కు ఆ కలిస్తే ఏమొస్తుంది ఇక్కడ? ఏం గుర్తుంది ఆకి? దీర్ఘం. మరి కాకు ఇది దీర్ఘం. కాకు దీర్ఘం ఇస్తే కా. సరే చూడండి అన్న, నాకు ఇప్పుడు ఏం చేస్తారంటే నేను గుర్తులు జతపరచండి. గుర్తులు పక్కకు పెడుతున్నా నేను. అర్థమవుతుందా? ఎవరు ఫాస్ట్ చేస్తారో చూస్తా.
ఎవరు ఎక్కువ చేస్తారో వాళ్ళే విన్నర్.
గుడ్. నేను గుర్తులన్నీ షఫుల్ చేసేసిన. ఏ అక్షరానికి ఏ గుర్తు వస్తుందో మీరు పెట్టాలి. ఇప్పుడు పెడతారా? ఎవరు పెడతారు? వైభవ్ పెడతావా? చైత్ర పెడతావా? చైత్రకు ఛాన్స్ ఇద్దాం ఈసారి. చైత్ర పెట్టినాక నీవు పెట్టు.
సరే.
తొందర తొందర పెట్టేసి ఫాస్ట్ ఉండాలి.
నువ్వు చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దు. నువ్వేం చేస్తావంటే దేవులాడకుండా ఇక్కడ చూడమ్మా, చిన్న టిప్ చెప్తా. దీన్ని పట్టుకో, ఇది ఏడు పోతుందో దాన్ని తీసుకపో. దీన్ని పట్టుకో, ఇది ఏడు అవసరమో ఆడికి తీసుకపో. ఇది పట్టుకో, ఇప్పుడు అది ఎక్కడ అవసరమో ఆడికెట్టు. గుడ్. ఇది పట్టుకొని పెట్టు ఎక్కడెక్కడనో, అట్లా ఈజీ అవుతుంది నీకు. గుడ్. గుర్తులు పట్టుకో, అచ్చుల కాడ పెట్టేసేయి. Very good. Come on fast, make it fast. Good, very good, very nice, very nice, very good, very good, good, very good. అచ్చులకు గుర్తులు మీరు కరెక్ట్గా కలిపినరు. చప్పట్లు కొట్టండి చైత్రకి. కరెక్ట్ చేసింది కదా చైత్ర. వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఎవరు కలుపుతారు? ఎవరు, నువ్వా? సరే దా, కమాన్ వచ్చేయి. ఇతర సైడ్ వచ్చేసేయ్, ఇక్కడ సైడ్ వచ్చేసేయ్ నాన్న తొందర.
ఇటు అంటారా? ఇటు.
మీరేం చేస్తారంటే గుర్తులు తీసుకొని అచ్చుల దగ్గరికి పెట్టండి, ఈజీ అవుతుంది. ఇవి చూసుకుంటే దేవులాడకండి. ఇవి తీసుకొని అది ఎక్కడ వస్తుందో అక్కడ పెట్టేసేయండి. Ready ready Vaibhav, ready.
గుడి.
కరెక్ట్ చేస్తున్నాడా వైభవ్? సరే సరే చూద్దాం, లాస్ట్కి చూద్దాం ఏం తప్పు చేస్తున్నాడు.
కొమ్ము గీడొస్తుంది.
మళ్ళా వెరీ గుడ్. కావాలి, రెడీ.
అక్కడ పోయి జరుపు, అందపోతే అటు వెళ్ళు. తలకట్టు సరిగా పెట్టినా అటు పోయి. నువ్వేం పెట్టినావు? తలకట్టు గట్లేనా ఉండేది?
కాదు.
తిప్పాలి కదా మరి. అట్లా కరెక్ట్ పెట్టాలి దాన్ని, ఉల్టా పెడితే వేరే అవుతుంది. Very good Vaibhav, very good beta, well done.
తప్పు.
ఎక్కడ తప్పు పోయింది?
ఇగో ఇదేమో ఈ దానికి వస్తుంది, ఇదేమో దీనికి వస్తుంది.
కరెక్టే ఉంది, కరెక్టే కరెక్టే, తప్పేం చేయలేదు, కరెక్ట్ వేసింది. ఇది ఒకటి ఇట్లా పెట్టాలి అంతే, అంతేనా?
నాకు.
గుడ్ గుడ్ బేటా, అందరు బాగా చేసారు. ఇది అర్థమైందా? ఇది అర్థమైతే కాగునింతం రాయడం ఈజీ ఇప్పుడు.